హిందూపురం రూరల్ పరిధిలో తూముకుంటలో జరిగిన స్టేట్ బ్యాంక్ దోపిడీ కేసును పోలీసులు ఛేదించారు. ఈ సందర్భంగా ఎస్పీ రత్న మాట్లాడుతూ బ్యాంకు దోపిడీకి పాల్పడ్డ వారిలో హర్యానా రాష్ట్రానికి చెందిన ఒకరిని అరెస్ట్ చేశామని తెలిపారు. మరో వ్యక్తి పరారీలో ఉన్నారన్నారు. అరెస్ట్ చేసిన అనిల్ కుమార్ బీఎస్ఎఫ్ జవాన్ గా విధులు నిర్వహిస్తూ చెడు వ్యసనాలకు బానిసై దొంగతనాలకి పాల్పడుతూ ఉన్నాడని అధికారులు విధుల నుండి సస్పెండ్ చేశారని పేర్కొన్నారు. ఇతనిపై 5 రాష్ట్రాల్లో దొంగతనాల కేసుతో పాటు రౌడీ షీటర్ గా కేసు నమోదయ్యని తెలిపారు. ఇక స్టేట్ బ్యాంక్ లో 11 కేజీల బంగారం, 37 లక్షల రూపాయల నగదు దొంగిలించడం జరిగిందన్నారు. సుమారు 2 కోట్ల రూపాయల బంగారం ఆభరణాలను స్వాధీనం చేసుకున్నామని ఎస్పీ వెల్లడించారు.
జూలై 26వ తారీఖున తూముకుంట, హిందూపూర్లో ఉన్న తూముకుంట చెక్ పోస్ట్ దగ్గర ఉన్నటువంటి ఎస్బీఐ బ్యాంకు నుంచి 11.4 కోట్ల 11.4 కేజీల బంగారాన్ని చెస్ట్ని బ్రేక్ చేసి తీసుకెళ్ళిపోయారని చెప్పి కంప్లైంట్ రావడంతో అప్పటి నుంచి కూడా టీమ్స్ ఫామ్ చేసి చాలా దీని మీద విస్తృతంగా వర్క్ చేయడం జరిగింది. గౌరవ డిఐజీ మేడం గారు కూడా అనంతపురం మరియు చిత్తూరు జిల్లా నుంచి కూడా ఆఫీసర్స్ ఇవ్వడం జరిగింది. సో మొత్తం ఒక రేంజ్ టీమ్ లాగా ఫామ్ చేసి 8 టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో 8 టీమ్స్ ఆధ్వర్యంలో చాలా కష్టించి ప్రీవియస్ నేరస్తులు డేటాలు, తర్వాత వరంగల్లో జరిగినటువంటి ఒక ఇలాంటి సిమిలర్ కేసు, అది ఇలాంటి డీటెయిల్స్ అన్ని కూడా వెరిఫై చేస్తూ టెక్నాలజీ ఉపయోగించి సీసీ కెమెరాస్ ఇంకా అదర్ టెక్నికల్ ఆస్పెక్ట్స్ అన్నింటిని కూడా వెరిఫై చేస్తూ 4-5 రాష్ట్రాల్లో టీమ్స్ని పంపించి మహారాష్ట్ర, యూపీ, హర్యానా, రాజస్థాన్ అండ్ కేరళ మొత్తం 5 స్టేట్స్ టీమ్స్ తిరగడం జరిగింది. సో అంతా కూడా వర్క్ చేసిన తర్వాత టెక్నికల్ క్లూతో వచ్చినటువంటి ఆధారంతో 2018లో అనంతపూర్లో జరిగినటువంటి bank robbery ఇలాంటి కేసులోనే నేరస్తుగా ఉన్నటువంటి హర్యానాకు చెందినటువంటి అనిల్ కుమార్ పర్వార్ అనే ఒక ఎక్స్ బిఎస్ఎఫ్ జవాన్ అతను తర్వాత ఈ దొంగతనాలకు అలవాటు అయ్యి బ్యాడ్ హ్యాబిట్స్ అంటే అలవాటు అవడం జరిగింది. సో ఇతను ఇషార్ ఖాన్ ఇంకొక వ్యక్తి.